మన ఏదైనా
రాదే ఎప్పుడు
రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రభుత్వ పరంగా టాస్క్ ద్వారా జాబ్ మేళా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. భూపాలపల్లి నియోజకవర్గ నిరుద్యోగ యువతకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటి వరకు ఎన్రోల్ సంఖ్య సుమారు తొమ్మిది వేల మంది ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఎన్రోల్ చేసుకుని వాళ్ళు చేసుకోండి. ఒకవేళ ఎన్రోల్మెంటు వీలు కాకుండా నేరుగా ఇక్కడికి వచ్చి కౌంటర్లలో నమోదు చేసుకొని మీరు ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా నిరుద్యోగ యువతకు విజ్ఞప్తి చేస్తున్నాం. మన భూపాలపల్లి నియోజకవర్గ కేంద్రంలో సుమారు డెబ్బై ఐదు కంపెనీలు మన పుష్ప గార్డెన్ భూపాలపల్లిలోకి రాబోతున్నాయి. దయచేసి మీరందరూ కూడా నిరుద్యోగ యువకులు వచ్చి ఆ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొని, ఇంటర్వ్యూలో పాల్గొని మీరు ఉద్యోగ అవకాశాలు పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొనే నిరుద్యోగ యువత ఉదయము మీ గ్రామాలలో పంచాయత్ సెక్రటరీ కానీ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్ లాంటి గ్రామస్థాయి ఉద్యోగులు, మా గ్రామ కమిటీ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు వాహనం కూడా అరేంజ్ చేసి ఉదయం అక్కడ టిఫిన్ పెట్టి మధ్యాహ్నం ఇక్కడ మీకు లంచ్ అంటే వెజిటబుల్ లెమన్ రైస్తో పాటు మంచినీళ్ళు, ఎలాంటి కొరత లేకుండా మెడికల్ క్యాంపులు కానీ, ఎండాకాలము ఎండ తీవ్రత ఉన్నందున దాన్ని దృష్టిలో పెట్టుకొని మెడికల్ క్యాంప్స్, అదేవిధంగా అన్ని రకాలుగా వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, ఇక్కడ లోకల్ కమిషనర్ గారు, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ, మండల స్థాయిలో M P D O, M R O, police sub inspector, సిఐలు అందరు కూడా ఈ జాబ్ మేళా కార్యక్రమానికి సహకరిస్తున్నారు. తప్పకుండా మీరు వచ్చి ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, మ్యాక్సిమం ఉద్యోగ అవకాశాలు పొందాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సుమారు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు group one, two, three, four కానీ డిప్యూటీ కలెక్టర్గా, తహసీల్దార్గా, ఎంపీడీఓలుగా, జూనియర్ అసిస్టెంట్గా, టీటీసీ, బీఈడి చదివిన వాళ్ళకి ఉపాధ్యాయ పోస్టులు పదకొండు వేల మందికి ఇచ్చి, ఇంకా కూడా నిరుద్యోగ యువత వేలాది మంది, లక్షలాది మంది ఉన్నారు. ఇలాంటి జాబ్ మేళా కార్యక్రమం ద్వారా ఈ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు పొందే కొరకు ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, గార్డెన్ భూపాలపల్లిలో మరి ఏడు ఏడున్నరకు ఈ గార్డెన్కు రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి దీన్ని ఇది దీర్ఘకాలికంగా కొనసాగిస్తూ నిరుద్యోగ యువతకు అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేంత వరకు మరి ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.